పాతికేళ్లయినా SLBC ఎందుకు పూర్తి కాలేదు? అసలు దీని చరిత్రేంటి? సాకారమైతే లాభాలేంటి? శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదం యావత్తు దేశాన్ని ఆందోళనకు గురిచేసిన విషయం తెలిసిందే. గంటలు రోజులయ్యాయి, కానీ సొరంగంలో చిక్కుకున్న వారి జాడ మాత్రం ఇంకా కనిపించలేదు. దీంతో రంగంలోకి దిగిన ప్రత్యేక బలగాలు రెస్క్యూ చర్యలను ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, దీని లక్ష్యం ఏంటన్న అంశం తెరపైకొచ్చింది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? చాలా కాలం తర్వాత Congress ప్రభుత్వం ఈ టన్నెల్ పనులను ఇటీవల తిరిగి ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి 22వ తేదీన ఉదయం 8:20 Nagar Kurnool జిల్లా దోమలపెంట సమీపంలో టన్నెల్ పైభాగం కుప్పకూలింది. బోరింగ్ మిషన్ ప్రారంభించిన వెంటనే ప్రమాదం జరిగింది. ఆ సమయంలో టన్నెల్ లోపల మొత్తం 40 మంది కార్మికులు, సిబ్బంది ఉన్నారు. ప్రమాదాన్ని గుర్తించిన వెంటనే హుటాహుటిన చాలా మంది వెనుదిరిగారు. అయితే 8 మంది మాత్రం సొరంగం లోపల చిక్కుకుపోయారు. దీంతో వెంటనే స్పందించిన ప్రభుత్వం సహాయక చర్యలను ప్రారంభించింది. Singareni rescue team, NDRF, army సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. అయితే టన్నెల్లో నీరు, బురద చేరటం వల్ల ఆపరేషన్కు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్లో సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పర్యవేక్షించారు. ఇప్పటికే దొరకని ఆచూకీ. అయితే ప్రమాదం జరిగి 2 రోజులు కావాల్సి వస్తున్నా ఇప్పటికీ టన్నెల్లో చిక్కుకున్న వారి ఆచూకీ తెలియకపోవడంతో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. లోకో ట్రైన్ రాకపోకలకు టన్నెల్లో 9వ కిలోమీటర్ దగ్గర అంతరాయం కలిగింది. ఈ సమస్య పరిష్కారానికి సిబ్బంది తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. 11వ కిలోమీటర్ నుంచి ఏకంగా 2 కిలోమీటర్ల మేర భారీగా నీరు, బురద చేరటంతో రెస్క్యూ ఆపరేషన్ అత్యంత క్లిష్టంగా మారింది. టన్నెల్లో నిలిచిన నీటిని ప్రత్యేక పంపులతో బయటకు పంపిస్తున్నారు. మరో 2 రోజులు గడిస్తే కానీ లోపల ఉన్నవారి ఆచూకీ తెలిసే అవకాశాలు లేవన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసలేంటి SLBC project? Srisailam lift Boston canal SLBC project Telangana రాష్ట్రంలో కృష్ణానది ఆధారంగా అభివృద్ధి చేసేందుకు తలపెట్టిన ప్రాజెక్ట్. శ్రీశైలం బ్యాక్ వాటర్ను గ్రావిటీ ద్వారా తరలించి Mahabubnagar జిల్లా, Nalgonda జిల్లాలతో పాటు హైదరాబాద్కు త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టును రూపొందించారు. అయితే ఈ ప్రాజెక్టు ఆలోచన ఇప్పట్లో వచ్చింది కాదు. 1960లో Mahabubnagar జిల్లాలో సాగునీటి కొరత సమస్యను పరిష్కరించాలనే ఆలోచన మొదలయ్యింది. తొలిసారి ఈ ప్రాజెక్టును 1983లో ప్రతిపాదించారు. కానీ సాంకేతిక, ఆర్థిక కారణాల కారణంగా ఆలస్యం అయింది. 1990లో మొదటిసారి ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వాల మార్పులు, నిధుల కొరత వల్ల ఈ ప్రాజెక్టు పూర్తిగా ప్రారంభం కాకపోవడంతో వాయిదా పడుతూ వచ్చింది. 2004లో మళ్లీ SLBC ప్రాజెక్టుకు నూతన ప్రణాళికలు రూపొందించారు. ఎంత ఖర్చు చేశారు?
ఈ ప్రాజెక్టు ప్రారంభంలో 1925 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 2007లో పనులు వేగమయ్యాయి. అయితే కాలక్రమేణా సాంకేతిక సమస్యలు, వరదలతో పాటు ఇతర కారణాల వల్ల ప్రాజెక్టు ఖర్చులు పెరుగుతూ వచ్చాయి. 2017లో ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం 3,152.72 కోట్ల రూపాయలకు పెరిగింది. తాజాగా ఈ వ్యయాన్ని 4,637 కోట్ల రూపాయలుగా గుర్తించారు. ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టు కోసం సుమారు 2,646 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రాజెక్టుతో జరిగే లాభమేంటి? శ్రీశైలం నుంచి Nalgonda జిల్లాకు 30 టీఎంసీల కృష్ణా జలాలను తరలించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. సుమారు 6 నియోజకవర్గాల్లో 3 లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు, 516 ఫ్లోరైడ్ పీడిత గ్రామాలకు త్రాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు ఇప్పటికీ కార్యరూపం దాల్చలేదు. అయితే తాజాగా అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో టన్నెల్ పనులు తిరిగి ప్రారంభించింది. అయితే అంతలోనే ఇలా అనుకోని ప్రమాదం జరిగింది.
The kind of water gushing inside and also the mud, hundreds of tons of the TBT mission parts almost gushed away. It came almost 200 meters away. So the intensity is so much. And the debris out of the 9 meter, that is 27 feet or so, almost to the at the last part, the debris almost, the heap-like thing is almost around 23 feet or 24 feet. The last leftover is hardly 4-5 feet. So we can't say.
What is the situation inside?
Sir, अभी अंदर क्या Situation है और किस तरीके से काम हो रहा है?
Any reply from inside?
We can't say now. We can't say now. We are hopeful, but the kind of the incident took place very, very serious, and chances we can't say.
Sir, अभी भी पानी है?
Not पानी अभी थोड़ा आ रहा, पानी अभी थोड़ा पानी आ रहा, पानी थोड़ा मड तो पूरे मड है, पाँव रखे तो अंदर घुस जा रहा।
Sir, there is a
तो उसके ऊपर जो है वुडन फ्रेम्स का दाल लेके एक के पीछे एक दाल लेके जो है सामने जाना पड़ा, क्योंकि मिशनरी नहीं जा सकता अंदर।
सर, एक फोटो जिसमें एक हाथ दिख रहा है डेब्रिस में, क्या ऐसा कुछ है सर कि कोई वहां पर जान जाने की भी संभावना है? Did anybody lose life? Is there any chances that anybody can lose life? Because there is a picture that is being shown.
Chances of survival I can't predict.
Sir, any reply from inside?
sir, कितना वक्त लग सकता है अभी
Chances are not that good.
Sir, any reply from inside when you speak?
No, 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 no.
Sir?
They
Did you call out name?
shouted many names, but no response from the other side.
Sir, how far you have to go inside?
Sir, कितना वक्त लगेगा और
I reached almost just 100 left over only, left over was only 100 feet, 100
और कितना दूर रहता
sir,
meters, sorry.
है sir?
कितना वक्त लगेगा और कितना दूर और अंदर जाने की जरूरत पड़ सकती है?
That walk changing the, because पाँव रखे तो अंदर चले जा रहा।
Now one technique has been Implemented and used now. Is there any other technique or any other strategy that will be put up forward to rescue the?
This no other thing, this only have to do manual only. No machine can go inside unless we remove the total thing. For removal also, no machinery, because all the like railway track things are there.
What is the further process?
No machine can go inside unless we remove everything. Once this is settled, then we'll
What is the further process now? What is the
see the process is, the immediate process is the balance 100 or 150 meters, whatever the efforts are to be made, that is in process. Once that is over, then we'll take the next step, what to take for only clearing the debris and machinery.
Sir, रात में आप
So I'm just imagining the intensity is so big. As per the incident, what I felt inside, it was so lucky 42 people could come out because of the signal they had. So lucky all the 42, whatever they survived, made it. Because few people came out by swimming.
Sir, अभी
sir, अब नेवी की
So lucky.
रात को भी क्या काम चलेगा?
मदद ले रहे हैं, क्या आपको लगता है कि नेवी आने से कुछ राहत की सांस मिलेगी? क्या लगता है sir?
See, ultimately we are human beings. We have to do all out efforts. Why should we take chance? Why should we take chance? Life is life. Life, we cannot, rebirth won't be there. Even the slightest chance is there, we should try to save the life. So we don't want to leave that 100 meters, 115 water left over also. We are trying for that.
Sir, अभी रात को भी क्या काम हो रहा है या फिर कितने लोग अभी इस वक्त जुटे हुए हैं इस राहत बचाव कार्य में? कितने लोग जुटे हुए हैं?
See, उसमें पूरे 8 जने हैं अंदर, उसमें 4 जने जो है they are laborers, other 4 are the employees of the company, and they are 2 from the American company employees. One is from Kashmir, another from some other state.
नहीं सर, बाहर अभी कितने एनडीआरएफ की टीम्स वगैरह सब लगी हुई है?
NDRF team है, डिफेंस टीम से, नेवी का भी आ रहे हैं. So we are not sparing any effort. Already Honorable Chief Minister gave the clear-cut directions, informed to all the concerned respective organizations, and also the Honorable concerned, our colleague Minister Uttam Kumar also, the moment he got information, immediately rushed here, and the local MLA also immediately was in Rajahmundry, came here, and the moment I saw the message, immediately I rushed here. We are not sparing any effort, and there is no lethargy or there is no lapse at all. All the whatever the kind of news we'll be hearing from certain quarters, certain some parts of the or some parties, this is all humbug. There is a very unfortunate.
Sir, कल क्या?